మా భాష.
మా భాష. ఏ ఊరునా?
పేపలే.
ప్యాపిలే. మిరప ఎన్ని ఎకరాలనా?
పదహైదు ఎకరాలు.
పదహైదు ఎకరాలు. ఏ రకంనా?
డెబ్బై.
డబ్బి డబ్బి వెరైటీ. ఏ మందు కొట్టినారనా?
ఈ యాంటీజెన్,
యాంటీజెన్, బాడీ గార్డ్ రెండు కలిపి కొట్టినారు.
బాడీగార్డ్ రెండు కలుపు.
ఆ, మీకు ఈ రెండు కలిపి కొట్టిన తర్వాత తామర పురుగు, నల్లి, పేనుబంక, అన్- తెల్లదోమ, పచ్చదోమ అన్నీ పోయినాయా?
అంత పోయిందన్న. తోట క్లీన్ అయిందన్న.
అంతా క్లీన్ అయింది. క్లీన్ అయింది. మీకు ఎట్లా అనిపిస్తుంది?
సూపర్గా ఉందన్న. బాగా పిలుగులు గీలుగులు అంతా బాగా పంగు వర్షాలు బాగా వచ్చినాయి.
సూపర్గా ఉంది. ఆ, బాగా ఆకు నీట్గా వస్తుంది. అంటే మీకు ఏమన్నా కనపడిందా?
ఏది కనబడలేదు.
ఏది కనపడలే.
సూపర్గా కనబడలేదు.
అంటే మీకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగులు ఏ- ఏం కనపడలే.
ఏది లేదు. ఏది లేదు. ఏది కనబడలేదు.
ఆ, అయితే బాగుంది.
సూపర్గా ఉందన్న.
ఆ, మీరు ఎన్ని ఎకరాలు కొట్టినారు ఇది?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు కొట్టినారు. మిగతా పది ఎకరాలకి కొట్టాల.
అది కొట్టాలన్న.
ఉమ్. మిగతా రైతులకు కూడా చెప్తారన్నా?
చెప్తామన్నా, ఇది బాగా పనిచేసింది కాబట్టి ముందు చెప్తాం.
ఉమ్. సరే, ఉంటానా? బాగా వచ్చింది.
బాగా వచ్చింది.